హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజాత. Welcome to Suji inti ruchulu. ఈరోజు నేను చేయబోతున్నాను వెరీ వెరీ స్పెషల్ రెసిపీ nuvvula laddu. నువ్వులు అనేవి మన హెల్త్కి చాలా మంచిది. వీటిలో ఉన్న కాల్షియము ఎముకలకి చాలా మంచిది. ఇవి రోజుకొకటి తిన్నారంటే చాలా చాలా ఆరోగ్యంగా, హెల్తీగా, ఎముకలు దృఢంగా ఉంటాయి అన్నమాట. అందుకని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దానికోసం ఒక 3/4 కప్పు నువ్వులను తీసేసుకుని దోరగా వేయించుకుందాము. అవి చిటపటం అనేంత వరకు వేయించుకోవాలి. మన నువ్వులు వేగిపోయినాయి. ఇవి మనము ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బాండిలో వచ్చి 2 స్పూన్ల నెయ్యి వేసేసుకుని నెయ్యి కరిగించుకున్న తర్వాత మనం 3/4 కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, 3/4 కప్పు బెల్లం తీసేసుకుందాము. అంటే ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలన్నమాట. పర్ఫెక్ట్ కొలత, పర్ఫెక్ట్ స్వీట్ అనమాట. దీనికి పాకం పట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. బెల్లం కరిగేంత వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని కలుపుకుందాము. ఇప్పుడు మనం నువ్వులు యాడ్ చేసేసి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దించేసుకుందాము. ప్లేట్కి ముందుగానే నెయ్యి రాసి పెట్టేసుకున్న ఆ ప్లేట్లో మనం వేసేసుకుందాము. ఈ ప్రాసెస్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి, లేకపోతే పాకం ఎక్కువసేపు ఉంచారంటే కనుక ఇది లడ్డు గట్టిగా అయిపోతుంది. అందుకని జస్ట్ బెల్లం కరగ్గానే నువ్వులు వేసేసుకుని కిందకి దించేసుకుని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇది కొద్దిగా ఒక మరీ ఎక్కువ కాదు, కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఉండలు చుట్టేసుకుందాము. ఇంకా ఎక్కువసేపు అలాగే ఉంచితే తర్వాత ఉండలు చుట్టడానికి రాదు కాబట్టి ఒక 2 మినిట్స్ అలా ఆరబెట్టేసుకుని మనం ఉండలు చుట్టేసుకుంటున్నాం అన్నమాట. చూడండి, మన nuvvula laddu అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అన్నీ మనం చక్కగా లడ్డూలు చుట్టేసుకున్నాము. చాలా చాలా బాగా వచ్చింది రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లడ్డు టేస్ట్ అయితే అదిరిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.